Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్ హెడ్లైన్ చూద్దాం. రామారెడ్డి మండల కేంద్రంలో చౌకదార దుకాణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ లబ్ధిదారులకు నాణ్యమైన సన్నబియ్యం అందజేస్తున్నామన్న కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. ఎల్లారెడ్డి మోడల్ స్కూల్లో ఘనంగా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం హాజరైన ప్రిన్సిపల్ గాంధీ. కామారెడ్డి జిల్లాలో దొడ్డి కొమరయ్య జయంతి హాజరైన జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. ఎల్లారెడ్డిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ వర్ధంతి నివాళులర్పించిన బజరంగ్ దళ నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే లబ్ధిదారులకు నాణ్యమైన సన్నబియ్యాన్ని చౌక ధరల దుకాణాల ద్వారా అందజేయాలన్నామని గురువారం జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ అన్నారు. రామారెడ్డి జిల్లా మండలం కేంద్రంలో చౌకధర దుకాణాలలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఏడు శాతం సన్నబియ్యాన్ని పంపిణీ చేశామని, రామారెడ్డిలో డెబ్బై శాతం పంపిణీ పూర్తయిందని తెలిపారు. లబ్ధిదారులతో నేరుగా మాట్లాడి సన్నబియ్యాన్ని పంపిణీ పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. షాపులో నాణ్యత, తూకంలో వ్యత్యాసం ఉంటే వెంటనే సివిల్ సప్లై అధికారులకు సంప్రదించాలని ప్రజలకు ఆయన సూచించారు. కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి సంజీవ్ కుమార్, డిపిఓ మురళి, అదేవిధంగా డిఎల్పిఓ శ్రీనివాసు, ఎంఆర్ఓ ఉమలత, ఇక ఎంపీటీఓ తిరుపతి, ఆర్ఐ రవికాంత్, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి క్రాంతి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
షాప్స్ నుంచి పీడిఎస్ కింద సన్నా బియ్యం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కామారెడ్డి జిల్లాలో ఇప్పుడు వరకు forty seven percent distribution complete చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు రామారెడ్డి ఈ ఎఫ్పిఎస్ షాప్లో అరౌండ్ సెవెంటీ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ అయింది. ఈరోజు బెనిఫిషరీస్తో కూడా మాట్లాడడం జరిగింది. చాలా సాటిస్ఫైడ్ ఉన్నారు. ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్లీ మా దృష్టిలో తీసుకురావాలి. క్వాంటిటీ అండ్ క్వాలిటీ మీద చాలా ఫోకస్ ఉంటుంది. Quantity as per entitlement all F P S dealers ఇవ్వాలి. క్వాలిటీ కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మానిటర్ మానిటర్ చేయడం జరుగుతుంది.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల మోడల్ స్కూల్లో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. ఇక సందర్భంగా ప్రిన్సిపాల్ గాంధీ మాట్లాడుతూ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో సర్దార్ సర్వాయి పాపన్న పటేల్ నూట నలభై జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. దేశంలో అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో ప్రజలు ఏకతాటిపైకి తీసుకొచ్చేందుకు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని అన్నారు. అన్ని రాష్ట్రాల ప్రజలు అన్ని రాష్ట్రాల సంబంధిత కళలు, సంస్కృతిని నెరవేర్చుకోవడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్య, రమణ, బలవంతరావు, అదేవిధంగా శిల్ప, శివకుమారు, అనిల్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా, కొట్టుకోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా, చల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు.
కామారెడ్డి జిల్లా గురువారం శ్రీ దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా కలెక్టర్ ఆవరణలో గురువారం దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. ఇక ఈ కార్య ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, బానిస బంధాల నుంచి, వెట్టి చాకరీ నుంచి విముక్తి కోసం నడుం బిగించి తెలంగాణ సాయుధ పోరాటంలో వీరమరణం పొందిన తొలి అమరుడు దొడ్డి కొమరయ్య అని అన్నారు. ఇక నైజాం కుట్రతో చెందిన దొడ్డి కొమరయ్య రక్తంతో తెలంగాణ రక్త సిక్తమైందని, ఇక బాంచెందొర కాల్మొక్త అంటూ కూడా దొరపెత్తనంతో నలిగిన వాళ్లను బందుకుల చేత బట్టి పడేసే దిశగా నడిపించిన ధీరుడు కొమరయ్య అని కొనియాడారు. ఇక ప్రజలు మాన ప్రాణాలతో చెలగాటమాడుతూ నిజాం నిరంకుశ పాలనను వ్యతిరేకిస్తూ దాష్టికాలకు కూడా స్వస్తి పలికేందుకు పీడిత ప్రజలు ఎర్ర సిరాతో పోరుబాట పట్టారని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి కోసం, విముక్తి కోసం ఆనాడు కడవెండిలో అంకురార్పణ జరిగిన పోరాట చరిత్ర ప్రపంచంలోని పీడిత ప్రజల్లో కూడా ఉద్యమ స్ఫూర్తిని రగిల్చిందని అన్నారు.
రైతు హక్కుల కోసం చాలా స్ట్రగుల్ చేశారు. ఫస్ట్ టైం ఆయన ఇది చేశారు. ఫార్మర్స్ రైట్స్ కోసం చాలా స్ట్రగుల్ చేశారు. వేరే అదర్ రెవల్యూషనరీస్ని కూడా ఇన్స్పైర్ చేశారు ఆయన. అప్పుడు నల్గొండ జిల్లా, ఇప్పుడు వరంగల్ ఉంది, అక్కడ బర్త్ అయ్యారు. సో చాలా యంగ్ ఏజ్లో ఈ స్ట్రగుల్ చేయడం జరిగింది అండ్ చాలామందిని ఇన్స్పైర్ చేయడం జరిగింది. అండ్ ఈ ఇప్పటి వరకు ఆ ఎఫెక్ట్ ఫీల్ చేస్తున్నాము. ఫార్మర్స్ రైట్స్ కోసం ఇప్పుడు కూడా చాలా అవేర్నెస్ ఉంది. And he was one of the first persons to talk for farmers right. So ఈరోజు చాలా సంతోషం, ఇక్కడ ప్రభుత్వం ఆదేశ ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్ జన్మ దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. సో వారి జీవితంతో చాలా నేర్చుకోవాలి. ఫార్మర్స్ రైట్స్ కోసం, వీకర్ సెక్షన్స్ రైట్స్ కోసం చాలా స్ట్రగల్ చేయాలి. అండ్ ఆఫీషియల్స్ కూడా అట్లాగే పని చేయాలి. Thank you.
Hindu హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజు వర్ధంతి సందర్భంగా గురువారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలోని శివాజీ చౌక్లో శివాజీ మహారాజ్ విగ్రహానికి బజరంగ్ దళ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇక ఈ సందర్భంగా బజరంగ్ దళ నాయకులు మాట్లాడుతూ హిందూ రాజ్ స్వరాజ్యం కోసం హైందవ ధర్మరక్షణ పరిరక్షణ ఛత్రపతి శివాజీ మహారాజ్ చేసినటువంటి త్యాగం, ఆయన చేసినటువంటి పరాక్రమాలను గుర్తు చేసుకుని ఆయనను స్మరించుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో విహెచ్పి బజరంగ్ దళ కార్యకర్తలు వినోద్, రాజు, అదేవిధంగా రాహుల్, భరత్, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
छत्रपति शिवाजी महाराज की जय। शिवाजी महाराज की जय।
కంచగచ్చిబౌలి భూములను ఎవరు కొనొద్దని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరారు. ఒకవేళ కొన్నా తమ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక వెనక్కి తీసుకుంటామని చెప్పారు. భూముల వ్యవహారంపై బీఆర్ఎస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. అద్భుతమైన ఎకో పార్కుగా తీర్చిదిద్ది హెచ్సియుకి బహుమతికి ఇస్తామని అన్నారు. ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఇది హైదరాబాద్ భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటమని హెచ్చరించారు.
We have taken a decision as a party that four hundred acres which this government is eyeing like a real estate broker, ఆ నాలుగు వందల ఎకరాలను ఎట్టి పరిస్థితుల్లో, ఇది కేసీఆర్ గారి మాట, మా పార్టీ మాట, మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, మూడేళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ నాలుగు వందల ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈరోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచ్ ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము. ఒక అద్భుతమైన ఈకో పార్క్, ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మన్హాటన్లో, ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఈకో పార్కును హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్గా అందిస్తాము.
రైతులకు ఏదైనా సమస్య వస్తే తాను వారి సమస్యను పరిష్కారం కోసం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పష్టం చేశారు. గురువారం కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూరి ఎల్లారెడ్డి ప్రాథమిక వ్యవసాయ సహకార కార్యాలయంలో మరియు వ్యాపార సముదాయాన్ని నూతన భవనాన్ని ఎమ్మెల్యే మధుమోహన్ ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు పండించిన పంటను గోడౌన్స్లలో స్టోర్ చేయడానికి తనని అర్ధరాత్రి వరకు కూడా సంప్రదించవచ్చని, ఎల్లారెడ్డి ప్రజలకు ముఖ్యంగా రైతు కొరకు కూడా నా ఇంట తలుపులు ఇరవై నాలుగు గంటలు కూడా తెరిచి ఉంటాయని తెలిపారు. సదాశివనగర్ మండల కేంద్రంలో మరియు మండల పరిధిలో గ్రామాల్లో రోడ్ల నిర్మాణం కోసం దాదాపు మూడు కోట్ల రూపాయలకు నిధులు మంజూరు చేసడం జరిగిందని తెలిపారు. ఇక ఒక్కో గ్రామానికి తాను ఎమ్మెల్యేగా గెలిచిన పదిహేను నెలల్లో ఇరవై నుంచి నలభై లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. ఇక గ్రామంలో రోడ్డు వ్యవస్థ బాగై కృషి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కంచెగచ్చిబౌలి భూములు, చెట్ల కొట్టివేతను తక్షణమే ఆపివేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశించడంతో హెచ్సియులో సంబరాలు హోరెత్తాయి. ఇన్ని రోజులుగా తాము చేస్తున్న నిరసనలకు అనుకూలంగా సుప్రీంకోర్టు స్పందించడంతో విద్యార్థులంతా వర్షంలోనే పాటలు పాడుతూ సంబరాలు జరుపుకున్నారు. ఇక దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. సుప్రీం ఆదేశాలతో బీఆర్ఎస్ నేతలు సైతం దీని విద్యార్థుల విజయం అంటూ పోస్టులు పెట్టారు. కంచెగచ్చిబౌలి భూములపై జోక్యం చేసుకున్న సుప్రీంకోర్టుకు మాజీ మంత్రి కేటీఆర్ ధన్యవాదాలు తెలిపారు. ఇక ఇది అవిశ్రాంతంగా పోరాడిన హెచ్సియు విద్యార్థుల విజయమని అభివర్ణించారు. ఈ ఉద్యమానికి మద్దతు తెలిపిన సామాజిక కార్యకర్తలు, సెలబ్రిటీలు, పర్యావరణ ప్రేమికులు, మీడియా, సోషల్ మీడియాలకు, మిత్రులకు thanks చెప్పారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. జేపీసీ సూచించిన అంశాలను కలిపి మధ్యాహ్నం లోక్సభలో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు బిల్లును ప్రవేశపెట్టగా దానిపై సుదీర్ఘంగా పన్నెండు గంటల వరకు కూడా పాటు చర్చ జరిగింది. ఇక అన్ని పక్షాల అభిప్రాయాలను తీసుకున్న స్పీకర్ ఓం బిర్లా తొలుత ముజువారీ ఓటు ద్వారా బిల్లును ఆమోదించాలని ఇక ప్రయత్నించిన ప్రతిపక్షాలు డివిజన్కు పట్టుబట్టాయి. దీంతో అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు స్పీకర్ ఓం బిర్లా వక్ఫ్ సవరణ బిల్లుపై ఓటింగ్ను నిర్వహించారు.
Take your seat please. माननीय सदस्य, माननीय सदस्यगण, शुद्धि के अध्यधीन मत विभाजन का परिणाम इस प्रकार है। पक्ष में टू डबल एट, विपक्ष में टू थ्री टू। प्रस्ताव स्वीकृत हुआ और विधेयक यथा संशोधित पारित हुआ।
लॉबी खोल दी है माननीय सदस्य, लॉबी खोल दी है, लॉबी क्लियर कर दी है। अब हम आइटम नंबर थर्टीन सब।
కాంగ్రెస్ ప్రభుత్వంలో సాధు జంతువులకు, సామాన్య మానవులకు బతకలేని స్థితి ఉన్నామని ఇక బీజేవైఎం జిల్లా అధ్యక్షులు నంది వేణు అన్నారు. గురువారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను బీజేవైఎం ఆధ్వర్యంలో దహనం చేశారు. ఇక ఈ సందర్భంగా బీజేవైఎం జిల్లా అధ్యక్షులు వేణు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ చూపు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయం వైపేనని, వైపు విద్యార్థి సంఘాలు, ప్రతిపక్ష నేతలు యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి సర్కారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న తీరు ప్రజలందరూ గమనిస్తున్నారని, ఇక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులపైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాఠీచార్జ్ చేయడాన్ని మరియు నిన్న జరిగిన చలో హెచ్ఎస్యు కార్యక్రమంలో బీజేవైఎం నాయకుల పట్ల పోలీసులు ప్రవర్తన విధానాన్ని భారతీయ జనతా పార్టీ యువజన మోర్చా బీజేవైఎం వ్యతిరేకించడం జరుగుతుందని అన్నారు. ఇక విశ్వవిద్యాలయం భూములను కాపాడుకోవాలని, అదేవిధంగా పర్యావరణాన్ని, మూగుజీవాలను కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్న అమాయక విద్యార్థులపై లాఠీచార్జ్ చేయడం పట్ల బాధ్యత వహిస్తూ రేవంత్ రెడ్డి గారు తక్షణం బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని బీజేవైఎం జిల్లా అధ్యక్షులు నంది వేణు డిమాండ్ చేశారు. పేదల జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పష్టం చేశారు. గురువారం ఎల్లారెడ్డి నియోజకవర్గం సదాశివనగర్ మండలం కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత సన్నబియ్యం పథకాన్ని ఎమ్మెల్యే మదన్మోహన్ ప్రారంభించి లబ్ధిదారులకు స్వయంగా సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల ఉద్దేశం సామాన్య ప్రజలకు ఆర్థిక భారం తగ్గించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా చేయడమే తెలిపారు. ఇక ఈ పథకం ద్వారా అర్హత కల కుటుంబాలకు నాణ్యమైన బియ్యాన్ని ఉచితంగా పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ప్రతి పేద కుటుంబానికి ఆకలిని గురికాకుండా పోషకాహారాన్ని సమృద్ధిగా అందేందుకు ఈ పథకం రూపొందించబడిందని పేర్కొన్నారు. అందరి సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని సజావుగా అమలు చేస్తున్నామని, సన్నబియ్యం పంపిణీలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్ చూద్దాం. రామారెడ్డి మండల కేంద్రంలో చౌకదార దుకాణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్, లబ్ధిదారులకు నాణ్యమైన సన్నబియ్యం అందజేస్తున్నామన్న కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్.
ఎల్లారెడ్డి మోడల్ స్కూల్లో ఘనంగా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం. హాజరైన ప్రిన్సిపల్ గాంధీ. కామారెడ్డి జిల్లాలో దొడ్డి కొమరయ్య జయంతి. హాజరైన జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. ఎల్లారెడ్డిలో ఛత్రపతి శివాజీ మహారాజ్ వర్ధంతి. నివాళులర్పించిన బజరంగ్ దళ నాయకులు. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. రెడ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.